చెరువు చాలా పెద్దదిగుంది కదా?
అవును సార్.
దీన్ని మనం కబ్జా చేసి అపార్ట్మెంట్లు కట్టబోయేది.
మన అపార్ట్మెంట్స్ పేరేం పేరు సార్?
ఆక్రమణ అపార్ట్మెంట్స్.
ఏంది సార్ ఇక్కడ ప్లానింగ్ ఇస్తున్నారు? ఇది చెరువు కదా.
చెరువులో చేపలు పట్టడం ఆనవాయితీ. But for change ఆ చేపలు పట్టే చెరువులో కూడా బిల్డింగ్లు కట్టచ్చు. ఆక్రమణ అపార్ట్మెంట్స్.
ఇచ్చట కబ్జా చేసిన భూములలో అన్ని రకాల అపార్ట్మెంట్స్ కట్టబడును.
అపార్ట్మెంట్లు కట్టి 5 సంవత్సరాల తర్వాత.
సార్ మీరా చెరువులో ఏం చేస్తున్నారు సార్?
చెరువులో ఎవరు ఉండేది? నా అపార్ట్మెంట్ మీదనే ఉంటా. ఇది 10వ అంతస్తు.
అంటే మిగిలిన అంతస్తులు
నీళ్ళల్లో ఉన్నాయి.
పవరు డబ్బులు ఉన్నదని ఎక్కడ పడితే అక్కడ కబ్జా చేసి బిల్డింగ్లు కట్టేస్తే ప్రకృతినే సమాధానం చెప్తుంది. మీరు చేసిన తప్పుల వల్ల సామాన్యులు కూడా బాధపడాల్సింది వస్తున్నది.
ఇప్పుడు నాకు ఒకటి అర్థమైంది.
ఏందది?
ఈ వరదల తుఫాన్లు ఎందుకు వస్తాయి చెప్పా?
ఎందుకో?
మమ్మల్ని పట్టించేసేదానికి.
అవును, ఇంతకు మీ పిఏ ఎక్కడా?
రేయ్, సరిగ్గా నిలబడి కదలబాక.
అంటే
వాడి భుజాలపైన నిలబడి ఉండేది.